Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము సోషల్కి సంబంధించి practice questions exam point of వ్యూలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని అయితే చూసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకుందాం. సో క్రింది వారిలో తోబుట్టువులు అనగా ఎవరు? ఏ అమ్మమ్మ నానమ్మ, బి అక్క వదిన, సి అన్నదమ్ములు, డి అక్క చెల్లెలు. ఆప్షన్ ఫస్ట్ వన్ ఏ బి మాత్రమే, సెకండ్ వన్ బీడీ మాత్రమే, థర్డ్ వన్ ఏసీ మాత్రమే, ఫోర్త్ వన్ సిడి మాత్రమే. So please comment your answer. And in case ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా ఆ మిస్టేక్స్ని సరిచేసి మీరు ఆన్సర్స్ కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా మీ కామెంట్ పిన్ చేస్తాను. అలా మీరు చేస్తే నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే చాలా వీడియోస్ చేస్తూ ఉండేటప్పుడు కొన్ని మిస్టేక్స్ అనేవి సహజం. సో ఆ మిస్టేక్స్ని మళ్ళీ సరిచేసి చేయడం అంటే నేను మర్చిపోతూ ఉంటాను అండ్ టైం కూడా సరిపోదు. సో ఈ చిన్న హెల్ప్ మీరు చేయండి. ఓకే, సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? Fourth one is the right answer. Okay, CD మాత్రమే. అన్నదమ్ములు క్రింది వారిలో తోబుట్టువులు అంటే ఎవరెవరు? అందమ్ములు, అక్క చెల్లెలు. అందమ్ములైన అక్క చెల్లెలైన తోబుట్టువులు అవుతారు. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా కుటుంబ సభ్యులు పెద్దవారి పోలికలతో ఉంటారు. బి పిల్లలకు చర్మం రంగు ఎత్తు మొదలైనవి మేనత్త మేనమామల నుండి సంక్రమిస్తాయి. సి కొన్నిసార్లు పిల్లల ప్రవర్తన తల్లిదండ్రుల్ని కాకుండా ఇతర కుటుంబ సభ్యుల్ని పోలి ఉంటుంది. డి కుటుంబ సభ్యులు తమ ప్రవర్తనలో పెద్దవారిని అనుసరిస్తూ ఉంటారు. పై ప్రవచనాల్లో సరికాని వాటిని గుర్తించండి. కాని వాటిని అన్నారు. ఫస్ట్ వన్ ఏబి మాత్రమే, సెకండ్ వన్ బీసీ మాత్రమే, థర్డ్ వన్ ఏబిడి మాత్రమే, ఫోర్త్ వన్ సిబిడి మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. కామెంట్ చేయడానికి ట్రై చేయండి అమ్మా, ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్ కదా, మ్యాక్సిమం మీరు ఆలోచించి కామెంట్ చేయాల్సిందేగా. Second one is the right answer, BC మాత్రమే. ఇవి కానివి ఏంటి? సరి కాని వాటిని గుర్తించండి అన్నారు. మరి సరైనవి ఏంటేంటి? సాధారణ కుటుంబంలో సభ్యులు పెద్దవారి పోలికలతో ఉంటారు. అలాగే కుటుంబ సభ్యులు తమ ప్రవర్తనలో పిల్లల పెద్దవారిని అనుసరిస్తూ ఉంటారు తమ ప్రవర్తనలో. ఇకపోతే ఈ కానివి ఏంటి? పిల్లలకు రంగు, చర్మం, ఎత్తు మొదలైనవి అవి వాళ్ళ నుంచే రావచ్చు, రాకపోవచ్చు. సో అందుకు ఆ రెండు కూడా మనకి ఇతర కుటుంబ సభ్యుల్ని పోలి ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఈ రెండు అందుకు మనకి కరెక్ట్ కానివి. ఏ అండ్ డి అనేది మనకి సరైనవి, సరి కానివి మనకి B and C. Okay, next question. A first one A ఇద్దరు వ్యక్తులు ఒకే విధంగా ఉండరు. బి లక్షణాల్లో పోలికలు ఉండొచ్చు కానీ రంగు, ఎత్తు, బరువుల్లో వేరే విధంగా ఉంటారు. సి పైకి మనం మన కుటుంబ సభ్యుల పోలికలను కొన్నింటిని కలిగి ఉంటాం. డి అల్లుడికి మామయ్య పోలికలు రావడం సహజం. పై ప్రవచనాల్లో సరైన వాటిని గుర్తించండి. ఫస్ట్ వన్ బీసీ మాత్రమే, సెకండ్ వన్ ఏబిడి మాత్రమే, థర్డ్ వన్ బీసీడీ మాత్రమే, ఫోర్త్ వన్ ఏసీడీ మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer, ACD మాత్రమే. సో ఇవన్నీ కూడా మనకి సరైనవే. ఏంటి, ఏ ఇద్దరు వ్యక్తులు కూడా ఒకే విధంగా ఉండరు, ఒకే విధంగా ఉండాలని రూల్ కూడా లేదు, అలాగే ఉండకూడదని కూడా రూల్ లేదు. అండ్ లక్షణాలు పోలికలు ఉండవచ్చు, కానీ రంగు, ఎత్తు, బరువుల్లో మాత్రం ఖచ్చితంగా వేరే విధంగా ఉంటారు. ఎంత ట్విన్స్ అయినా సరే కొన్ని రకాల పోలికలు అయితే వేరువేరుగా ఉంటాయి. ఓకే, లక్షణాల్లో. నెక్స్ట్, పైకి మనం మన కుటుంబ సభ్యుల పోలికలను కొన్నింటిని కలిగి ఉంటాం, అంతే కదా. నెక్స్ట్, అల్లుడికి మామయ్య పోలికలు రావడం అది సర్వసాధారణం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పిల్లలకు సంబంధించిన వ్యాఖ్యలలో సరికాని దాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్, తల్లిదండ్రులు తప్పనిసరిగా తమ పిల్లల్ని పాఠశాలలో చేర్పించాలి. సెకండ్ వన్, పిల్లలు ఉండవలసింది బడిలో మాత్రమే కానీ పనిలో కాదు. థర్డ్ వన్, చదువుకోవడం పిల్లల సహజ లక్షణం కానీ హక్కు కాదు. ఫోర్త్ వన్, పిల్లలందరూ పాఠశాలకు వెళ్ళి చదువుకోవాలి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సరి కానిది అడిగారు. Third one is the right answer. చదువుకోవడం పిల్లల సహజ లక్షణం కానీ హక్కు కాదు. క్రింది వాటిలో సంబంధించి సరి కానిది చదువుకోవడం పిల్లల సహజ లక్షణం కానీ హక్కు కాదు, అంతే కదా. హక్కు అంటే ఏంటి? అది ఖచ్చితంగా చేయాలి, చదవాలి, పిల్లలకి చదువు అనేది అవసరం. ఓకే, కానిది మాత్రం ఇది. మరి ఏంటి సరైనవి? తల్లిదండ్రులు తప్పనిసరిగా తమ పిల్లల్ని పాఠశాలల్లో చేర్పించాలి, ఎందుకంటే తల్లిదండ్రుల బాధ్యత అది, పిల్లలకి చదువు నేర్పించడం అనేది. నెక్స్ట్, పిల్లలు ఉండవలసింది బడిలో మాత్రమే కానీ పనిలో కాదు, పనిలో పెట్టకూడదు. పిల్లలందరూ పాఠశాలకు వెళ్ళి చదువుకోవాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో మనం పాటించవలసిన విధానాలలో సరి కాని దాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్, ఇంటి లోపలికి వెళ్లే ముందు చెప్పుల్ని బయట విడిచిపెట్టాలి. సెకండ్ వన్, పుట్టినరోజు నాడు తప్పనిసరిగా ఒక మొక్క నాటాలి. థర్డ్ వన్, ఆహారాన్ని తీసుకునే ముందు ప్రార్థన చేయాలి. ఫోర్త్ వన్, ప్రతిరోజు రాత్రి కుటుంబ సభ్యులందరూ ఒకరి తర్వాత ఒకరు భోజనం చేయాలి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. ప్రతిరోజు రాత్రి కుటుంబ సభ్యులందరూ ఒకరి తర్వాత ఒకరు భోజనం చేయాలనేది మనకి ఇక్కడ అది రూల్ ఏం లేదు కదా, సో కాబట్టి మనకి ఇది సరికానిది. మరి సరైనవి ఏంటంటే ఇంటి లోపలికి వెళ్లే ముందు చెప్పుల్ని బయట విడిచిపెట్టడం, పుట్టినరోజు నాడు తప్పనిసరిగా ఒక మొక్క నాటడం, ఆహారాన్ని తీసుకునే ముందు ప్రార్థన చేయడం. Okay, next question. ఏ ఇంట్లో పనులను కేవలం పెద్దవారు మాత్రమే చేయాలి. బి పెద్దవారు చిన్నవారి పట్ల ప్రేమగా ఉంటూ భద్రతను కల్పించాలి. సి పిల్లలు పెద్దవారి పట్ల రక్షణగా మెలవాలి. డి కుటుంబ సభ్యులందరూ పనులు చేయడం వల్లనే మన అవసరాలు తీరుతున్నాయి. సో పై ప్రవచనాల్లో సరైన వాటిని గుర్తించండి. ఫస్ట్ వన్ ఏబి మాత్రమే, సెకండ్ వన్ బీసీడీ మాత్రమే, థర్డ్ వన్ బీడీ మాత్రమే, ఫోర్త్ వన్ ఏబీడీ మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా.
Third one is the right answer, BD మాత్రమే. ఇక్కడ బి అండ్ డి. అండ్ ఇవి పెద్దవారు మాత్రమే చేయాలని కానీ, అండ్ పెద్దవారి పట్ల రక్షణగా మెలగాలి, ఇది కూడా మనకి కొంచెం సరైనదే, కానీ అది రూల్ అయితే కాదు. నెక్స్ట్, పెద్దవారు చిన్నవారి పట్ల ప్రేమగా ఉంటూ భద్రతను కల్పించాలి. కుటుంబ సభ్యులందరూ పనులు చేయడం వల్ల మన అవసరాలు తీరుతున్నాయి. ఓకేనా? మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చింది కొంచెం కంటెంట్ ఉంటుంది, సో అది మనం క్లియర్గా చూసుకుంటూ ఉండాలి. సో కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో కర్నూలు జిల్లాలో ప్రవహించే నది ఏది? ఫస్ట్ వన్ గోదావరి నది, సెకండ్ వన్ వంశధార నది, థర్డ్ వన్ తుంగభద్ర నది, ఫోర్త్ వన్ కిన్నెరసాని. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Tungabhadra నది. క్రింది వాటిలో కర్నూలు జిల్లాలో ప్రవహించే నది ఏది అంటే తుంగభద్ర నది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో చక్రాలు గల వాహనాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ పుట్టి, సెకండ్ వన్ పల్లకి, థర్డ్ వన్ రథం, ఫోర్త్ వన్ స్టీమర్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను, ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్ని వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తుంటాను, అవి చక్కగా చూసుకోండి. మన ఛానల్లో అన్ని క్లాసెస్ ఉన్నాయి, టాపిక్ వైజ్ ఉన్నాయి, అండ్ క్విక్ రివిజన్ క్లాసెస్ ఉన్నాయి, టాపిక్ వైజ్ బిట్స్ ఉన్నాయి, అండ్ మీకు 1500 బిట్స్, 1000 బిట్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ మనకి సంబంధించి ఏమైనా పీడిఎఫ్స్ ఉన్నా, మెటీరియల్ పీడిఎఫ్స్ ఉన్నా, బిట్ బ్యాంక్స్ పీడిఎఫ్స్ ఉన్నా, అకాడమీ టెక్స్ట్ బుక్స్ అయినా అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో పెడుతూ ఉంటానండి. మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ అది ఓపెన్ కాలేదనుకోండి, డైరెక్ట్గా మీరు Ratna Competitive Exams Library అని టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ చేశారనుకోండి, మన టెలిగ్రామ్ ఛానల్ ఒకటి, టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి కనిపిస్తాయి. ఆ రెండింటిలో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ ఉంటాయి, టెలిగ్రామ్ గ్రూప్లో మీకు ఎగ్జామ్స్ అడ్మిన్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer, రథం. క్రింది వాటిలో చక్రాలు గల వాహనాన్ని గుర్తించండి. ఏది అంటే రథం అండి. రథం అనేది చక్రాలు గల వాహనం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రంగు సిగ్నల్ పడినప్పుడు రోడ్డు పైన వాహనాలు ముందుకు వెళ్ళడానికి సిద్ధమవుతాయి? ఫస్ట్ వన్ ఎరుపు రంగు సిగ్నల్, సెకండ్ వన్ పచ్చ రంగు సిగ్నల్, థర్డ్ వన్ తెలుపు రంగు సిగ్నల్, ఫోర్త్ వన్ ఆరెంజ్ రంగు సిగ్నల్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోలో మిస్టేక్స్ ఉన్నా ఆ మిస్టేక్ని సరిచేసి వీలైతే కామెంట్ చేయండి, ఆ కామెంట్ని పిన్ చేస్తాను. Fourth one is the right answer, orange రంగు సిగ్నల్. ఏ రంగు సిగ్నల్ పడినప్పుడు రోడ్డు పైన వాహనాలు ముందుకు వెళ్ళడానికి సిద్ధమవుతాయంటే ఆరెంజ్ రంగు అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిలో రైలును నడిపే వ్యక్తిని ఏమని పిలుస్తారు? First one captain, second one loco pilot, third one pilot, fourth one driver. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, loco pilot. క్రింది వారిలో రైలు నడిపే వ్యక్తిని లోకో పైలట్ అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో వాహనాలు నడపడానికి ఉపయోగించే ఇంధనాలు ఏంటంటే? A petrol, B diesel, C CNG, D విద్యుత్. So options first one ABC, second one BCD, third one ABD, fourth one ABCD. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, ABCD. ఇక్కడ వాహనాలు నడపడానికి ఉపయోగించే ఇంధనాలు ABCD మొత్తం అండి. పెట్రోలు, డీజిల్, CNG, విద్యుత్, ఈ నాలుగు కూడా మనము ఇప్పుడు వాహనాలు నడపడానికి ఉపయోగిస్తున్నాం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరిగా జత చేయని దానిని గుర్తించండి. ఏ ఎరుపు రంగు సిగ్నల్ వాహనాలు ఆగిపోతాయి, బి ఆరెంజ్ రంగు సిగ్నల్ వాహనాలు ముందుకు వెళ్తాయి, సి పచ్చ రంగు సిగ్నల్ వాహనాలు ముందుకు వెళ్ళడానికి సిద్ధమవుతాయి. So options first one AB మాత్రమే, సెకండ్ వన్ బీసీ మాత్రమే, థర్డ్ వన్ ఏసీ మాత్రమే, ఫోర్త్ వన్ సి మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. జత చేయని అన్నారు, చూసుకోండి. So second one is the right answer అండి. బీసీ రెండు కూడా మనకి సరిగా జత చేయలేదు. ఆరెంజ్ రంగు సిగ్నల్ వచ్చేసరికి వెళ్ళడానికి సిద్ధం అవ్వాలి, ఓకేనా? పచ్చ సిగ్నల్ వచ్చేసరికి వెళ్ళాలి. నెక్స్ట్ క్వశ్చన్, నృత్య కళాకారులు భావాలను వ్యక్తీకరించడానికి ఉపయోగించినవి ఏవి? ఫస్ట్ వన్ సంకేతాలు, సెకండ్ వన్ ఎమోజీలు, థర్డ్ వన్ ముద్రలు, ఫోర్త్ వన్ సంభాషణలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So third one is the right answer, ముద్రలు. నృత్య కళాకారులు భావాలను వ్యక్తీకరించడానికి ఉపయోగించేవి ముద్రలు అండి. Okay, next question, waggle dance అనేది వేటిలో ఒక రకమైన దృశ్య భావ వ్యక్తీకరణ? ఫస్ట్ వన్ పాములు కుక్కలు, సెకండ్ వన్ తాబేలు నత్తలు, థర్డ్ వన్ కోతులు బబూన్లు, ఫోర్త్ వన్ తేనెటీగలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, తేనెటీగలు. వాగల్ డాన్స్ అనేది ఈ తేనెటీగల్లో ఒక రకమైన దృశ్య భావ వ్యక్తీకరణ, ఓకేనా? వాగల్ డాన్స్ అనేది ఈ తేనెటీగల్లో ఒక రకమైన దృశ్య భావ వ్యక్తీకరణ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని సరిగా జతపరచుము. ఫస్ట్ వన్ దృశ్య భావ వ్యక్తీకరణ, సెకండ్ శ్రవణ భావ వ్యక్తీకరణ, థర్డ్ స్పర్శ ద్వారా భావ వ్యక్తీకరణ, ఫోర్త్ రసాయనిక భావ వ్యక్తీకరణ. మనం రైట్ సైడ్ చూసుకుంటే ఏ కుక్కలు పిల్లులు, బి పాములు పిల్లులు, సి ఏనుగులు, డి తాబేలు నత్తలు. So options first one CBDA, second one DCAB, third one DCBA, fourth one BDCA. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer. DCAB. దృశ్య భావ వ్యక్తీకరణ తాబేలు నత్తలు, అలాగే శ్రవణ భావ వ్యక్తీకరణ ఏనుగులు, స్పర్శ ద్వారా భావ వ్యక్తీకరణ కుక్కలు పిల్లులు, రసాయనిక భావ వ్యక్తీకరణ పాములు పిల్లులు అండి. దృశ్య భావ వ్యక్తీకరణ తాబేలు నత్తల్లో ఉంటుంది. శ్రవణం అంటే వినడం ద్వారా భావ వ్యక్తీకరణ ఏనుగుల్లో ఉంటుంది. స్పర్శ ద్వారా భావ వ్యక్తీకరణ కుక్కలు పిల్లుల్లో ఉంటుంది. రసాయనిక భావ వ్యక్తీకరణ పాములు పిల్లుల్లో ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పరోక్ష భావ వ్యక్తీకరణకు ఉపయోగించు వాటిని గుర్తించండి. ఏ పోస్ట్ కార్డులు, బి దూరదర్శిని చూడడము, సి కరచాలనము, డి మెయిల్ మెసేజ్లు. So first one ABC, second one BCD, third one ABD, fourth one ACD. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. Okay, so third one is the right answer ABD. పరోక్ష భావ వ్యక్తీకరణానికి పోస్ట్ కార్డులు, దూరదర్శిని చూడడము, మెయిల్లు, మెసేజ్లు చేయడము. ఓకేనా? పోస్ట్ కార్డు, దూరదర్శిని చూడడము, మెయిల్లు, మెసేజ్లు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రత్యక్ష భావ వ్యక్తీకరణకు ఉపయోగించే వాటిని గుర్తించండి. ఏ శరీర కదలికల ద్వారా, బి ఫోన్ ద్వారా, సి కరచాలనం, D messenger. So first one AB మాత్రమే, సెకండ్ వన్ బీసీ మాత్రమే, థర్డ్ వన్ ఏసీ మాత్రమే, ఫోర్త్ వన్ బీడీ మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, AC మాత్రమే. శరీర కదలికల ద్వారా, కరచాలనం ద్వారా ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ. శరీర కదలికల ద్వారా, కరచాలనం ద్వారా ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.